Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారు మీరందరూ? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మనము మష్రూమ్తో ఒక డిఫరెంట్ రైస్ ఐటెం ప్రిపేర్ చేసుకుందాం, తప్పకుండా చూడండి. ఈరోజు బాస్మతి రైస్తో mushroom biryani చేసుకుందాము. ఇప్పుడు నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ దీంతో బాస్మతి రైస్ తీసుకొని నానబెట్టి పెట్టుకున్నాను. చూడండి, ఇలా దీనికి పేస్ట్ మసాలా రెడీ చేసుకున్నాను. ఏమేమి వేసుకున్నాను అంటే కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, చెక్క, లవంగాలు, యాలకుబుడ్లు రెండు, కొంచెము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి స్మూత్గా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. కొంచెం వాటర్ వేసి. దీనికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలంటే మష్రూమ్స్ నేను ఒక ప్యాకెట్ తీసుకొని ఇలా వాష్ చేసి ఇలా హాఫ్ కట్ చేసి పెట్టుకున్నాను. మధ్యకి కొన్ని బఠానీ, కొన్ని బీన్స్ తీసుకున్నాను, ఒక టమాటా, ఆనియను, మనము రెండు బిర్యానీ ఆకులు, మొగ్గ, ఇది స్టార్ ఫ్లవరు, ఇది వచ్చి రాక్ ఫ్లవరు, ఇది రైస్లో లాస్ట్లో వేస్తాము స్మెల్ రావడానికి. ఇది కస్తూరి మేతి వేయడం వల్ల రైస్ టేస్ట్ బాగా వస్తుంది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇప్పుడు కుక్కర్ పెట్టాను. ఇప్పుడు నెయ్యి తీసుకుంటున్నాను. ఆయిల్తో కూడా చేసుకోవచ్చు, కానీ నెయ్యి వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. కొంచెం ఆయిల్ వేసుకుందాం, ఒక టూ స్పూన్స్. మనకి ఎంత ఆయిల్ కావాలో క్వాంటిటీ అంత వేసుకోవాలా. మీరు ఎక్కువగా కొంచెం బాగా ఆయిల్ ఉండాలి అంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేను నెయ్యి ఎక్కువ వేసుకున్నాను, ఆయిల్ తక్కువ వేసుకున్నాను. ఇప్పుడు హీట్ అవనిస్తాం. దీంట్లోకి ఇప్పుడు బిర్యానీ లీవ్స్, మొగ్గ, స్టార్ ఫ్లవరు, కస్తూరి మేతి. మీకు కావాలంటే చెక్క, లవంగాలు, పుదీనా, కొత్తిమీర డైరెక్ట్గా ఇక్కడే వేస్ట్ చేసుకోవచ్చు. కానీ నేను మిక్సీకి వేసాను. మిక్సీకి వేయడం వల్ల అది ఫ్లేవర్ బాగా పీసెస్కి పడుతుందని. అవి ఫ్రై అవనిద్దాం. ఇప్పుడు ఆనియన్ వేద్దాం, ఫ్రై అవనిద్దాం. ఆనియన్ ఆనియన్ ఫ్రై అయినాయి. ఇప్పుడు టమాటో, ఒక హాఫ్ టమాటో వేస్తున్నాను. ఇవి ఫ్రై అవనిద్దాం. ఇప్పుడు మనము ఆనియన్ ఫ్రై అయినాయి, బఠానీ, బీన్స్ వేసుకుందాం. బీన్స్ వేస్తున్నాను, బఠానీ కూడా వేస్తున్నాను. ఇవి ఫ్రై అయిన తర్వాత మనము మష్రూమ్ వేసుకుందాం.
ఇప్పుడు కొంచెం ఉప్పు వేద్దాము వెజిటబుల్స్ ఉడకడానికి. చూడండి, ఇంత తర్వాత మీ టేస్ట్కి ఎంత కావాలో చూసుకొని తర్వాత వేసుకుందాం. మీకు ఎంత టేస్ట్ కావాలో అంత ఉప్పు వేసుకోండి. తర్వాత లాస్ట్లో ఉప్పు చూసుకొని తర్వాత వేద్దాం. ఇప్పుడు మష్రూమ్ వేస్తాం. మష్రూమ్ వేసి ఫ్రై చేద్దాం. మనము వాటర్ వేయాల్సిన అవసరం లేదు, మష్రూమ్ నుంచే వాటర్ వస్తాయి. అది బాయిల్ అయ్యే కొద్దీ పచ్చివాసన పోయే వరకు ఫ్రై అవనిస్తాం. జస్ట్ ఇలా కలిపెట్టేసి మూత పెట్టేస్తాం, అవి మగ్గుతాయి జస్ట్ ఒక నిమిషం. ఇప్పుడు మష్రూమ్స్ ఉడికినాయి, కొంచెం పెరుగేద్దాము. పెరుగేయడం వల్ల ఈ మష్రూమ్స్కి బాగా పడుతుంది మసాలా మనం వేసి ఏం వేసింది అది. చూడండి, ఇప్పుడు కలిపెట్టేసేసి చూడండి, మష్రూమ్లో నేనేం వాటర్ వేయలేదు, అక్కడి నుంచి వాటర్ వచ్చాయి చూడండి. ఇప్పుడు మనము గ్రైండ్ చేసిన మసాలా వేసుకుందాము. చూడండి, వేసి ఒక టూ మినిట్స్ ఉడకనిద్దాం ఆ పచ్చివాసన పోయే వరకు. ఈ మసాలా వేయడం వల్లనే ఈ రైస్ టేస్ట్ బాగా అనిపిస్తుంది. మీరు అలా అయినా చేసుకోవచ్చు, ఈ మసాలా కొట్టి కూడా ఇలా చేసుకోవచ్చు. మసాలా ఉడికింది. ఇప్పుడు మనము వాటర్ వేసుకుందాము. ఇప్పుడు నేను one and half glass basmati rice వేసుకున్నాను కాబట్టి మనకు పొడి పొడిగా కావాలంటే మనము వన్ అండ్ హాఫ్ గ్లాస్కి త్రీ గ్లాస్ వేసుకుందాం. కొంచెం తక్కువ వేసుకున్నా కానీ మీకు రైస్ పొడి పొడిగా వస్తుంది. ఈ గ్లాస్తో రైస్ తీసుకున్న కాబట్టి ఈ గ్లాస్తోనే నేను తీసుకుంటున్నాను. త్రీ గ్లాసెస్ త్రీ గ్లాసెస్ తీసుకున్నాను. ఎక్కువ వేసుకున్నాం అనుకో రైసు ముద్ద ముద్దగా అయిపోతుంది, అందుకే నేను త్రీ గ్లాసెస్ వేసుకున్నాను. ఇప్పుడు ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే చూసుకొని వేసుకుందాం. ఉప్పు తక్కువ ఉంది, ఉప్పు వేసాను చూడండి. ఇప్పుడు ఒక కుదుపు కుదికిన తర్వాత మనం రైస్ వేసి కుక్కర్ పెట్టేద్దాం మూత. ఇప్పుడు వాటర్ ఉడికింది. బాస్మతి రైస్ నీళ్ళు లేకుండా జస్ట్ ఓన్లీ రైస్ మాత్రం ఇలా వేసుకొని ఎక్కువ కలబెట్టకూడదు. ఇంతకుముందు నేను mushroom rice చేశాను, అప్పుడు నార్మల్ రైస్తో బౌల్లో చేశాను. ఈరోజు బాస్మతి రైస్తో మనం కుక్కర్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది mushroom rice, హెల్త్కు మంచిది. మీకు న్యాచురల్ పుట్టగొడుగులు దొరికితే కూడా చేసుకుంటే సూపర్గా టేస్ట్ ఉంటుంది. ఇవి న్యాచురల్ కాదు, ఇవి నార్మల్గా పండిస్తారు, గ్రో చేసి అమ్ముతారు.
మాకు ఈ ప్యాకెట్ ఫార్టీ రూపీస్ ఇక్కడ మాకు బెంగళూరులో. ఇప్పుడు మనము టూ విజిల్స్ పెడతాము, ఒకటి హై ఫ్లేమ్లో, ఒకటి లో ఫ్లేమ్లో. టూ విజిల్స్ ఉడికిపోతుంది. బౌల్లో అయితే మనం దగ్గర పడిన తర్వాత కొత్తిమీర, ఈ స్టోన్ ఫ్లవర్ వేసుకోవచ్చు, కానీ మనకి కుక్కర్లో కాబట్టి ఇప్పుడు నేను కొత్తిమీర ప్లస్ ఈ ఫ్లవర్ వేసేసి జస్ట్ జస్ట్ కలిపెట్టేసి కుక్కర్ విజిల్ పెట్టేస్తాను. చూద్దాం ఎలా అవుతుందో. అంతే, ఒకటి హై ఫ్లేమ్, ఒకటి లో ఫ్లేమ్. ఈ బాస్మతి రైస్తో mushroom rice ఎలా ప్రిపేర్ అయిందో చూడండి, ఎంత బాగుందో, సూపర్ ఎమ్మీగా ఉంటుంది. చూడండి, పొడి పొడిగా వచ్చింది. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేయండి. ఎమ్మీ ఎమ్మీ బాస్మతి రైస్తో mushroom biryani రెడీ.
చూడండి, ఎంతో రుచికరమైన mushroom rice రెడీ అయింది. మీరు కూడా ఇవి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.